మనలో ఉన్న శక్తిని గుర్తించడం గురించి ఎప్పుడైనా ఆలోచించారా? మనలో ఉన్న శక్తిని ఎలా గుర్తించాలి? హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Lakshmi Praveen. ఈరోజు మనం ఒక హౌస్ వైఫ్గా మన శక్తిని గుర్తిద్దాం.
ఒక ఇంటిని నిర్మించటానికి ఇటుకలు కావాలి, కానీ అదే ఇంటిని నిర్మించడానికి గృహిణి మనసు కావాలి. మనలో చాలామంది మీరేం చేస్తుంటారు అని అడిగితే నేను హౌస్ వైఫ్నని మనల్ని మనమే తక్కువ చేసుకొని చెప్తుంటాం. కానీ గుర్తుంచుకోండి, మనం కేవలం గృహిణి మాత్రమే కాదు, ఒక మల్టీ టాస్కర్, ఒక ఫైనాన్షియల్ ప్లానర్, ఒక వంటగాడు మరియు అందరినీ ప్రేమతో నడిపే ఒక లీడర్. మనం ఉదయం అందరికంటే ముందు నిద్ర లేచి ఎన్నో పనులు చేస్తుంటాం. పిల్లలకి టిఫిన్ అని, భర్తని ఆఫీసుకు పంపించమని, ఇంటి పని, వంట పని, ఎన్నో పనులు చేస్తుంటాం. మరలా అందరూ పడుకున్నాక విశ్రమిస్తాం. మన శ్రమకి జీతం లేదు, మన ఓర్పుకు సెలవు లేదు. ప్రపంచం నడపటానికి బయట వ్యక్తులు అవసరమేమో కానీ కుటుంబం నడపటానికి, ఒక తరం పెరగటానికి మనమే కీలకం. వంటగదిలోనే ఉంటున్నాం కదా అని మనల్ని మనం తక్కువ చేసుకోవద్దు. వంటగదిలో ఉంటూనే, హౌస్ వైఫ్గా ఉంటూనే ఎంతోమందికి స్ఫూర్తినిచ్చిన మహిళలు ఎందరో ఉన్నారు. అటువంటి ఒక మహిళ గురించి ఈరోజు తెలుసుకుందామా? జ్యోతిరెడ్డి గారు కూలి పని నుండి కంపెనీ సీఈఓగా అతి చిన్న వయసులోనే 16 సంవత్సరాలకే పెళ్లి చేసుకొని 18 సంవత్సరాలకు ఇద్దరు పిల్లల్ని కని పొలం పనులు చేస్తూ బాధ్యత లేని భర్తతో ఉమ్మడి కుటుంబంలోని ఎన్నో కష్టాలు పడి ఆవిడ చదువు మీద ఇష్టంతో పట్టుదలతో హౌస్ వైఫ్గా ఉంటూనే టైపింగు, కంప్యూటర్ కోర్సులు నేర్చుకొని అమెరికా వెళ్ళారు. ప్రస్తుతం ఆమె కై సాఫ్ట్వేర్ సొల్యూషన్ అనే మల్టీ మిలియనీర్ డాలర్ కంపెనీకి అధినేత్రి. కాబట్టి ఫ్రెండ్స్, ముందుగా మనల్ని మనమే తక్కువ చేసుకొని చూసుకోవటం ఆపేయాలి. మనలో చాలామందికి చాలా టాలెంట్లు ఉండుంటాయి. కొంతమంది టైలరింగ్ బాగా చేస్తారు, కొంతమంది వంట బాగా చేస్తుంటారు, ఇంకొందరు ఇంటిని మంచిగా home making చేస్తూ ఉంటారు. కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఎవరి టాలెంట్ వాళ్ళది. కాబట్టి మన టాలెంట్ని మనం ముందు గుర్తించి దాని దిశగా అడుగులేద్దాం. ఇతరులు ఏదో అనుకుంటున్నారు, ఎవరో నన్ను చులకనగా చూస్తారేమోనని నిన్ను నువ్వెప్పుడూ తక్కువ చేసుకోవద్దు. నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటే అందరి దృష్టిలోనూ నువ్వు తక్కువగానే ఉంటావు. ముందు మనలో ఉన్న శక్తిని మనం ఎలా గుర్తించాలో తెలుసుకుందాం.
నేను కూడా ఎన్నోసార్లు బాధపడ్డాను. అరే, నాలో ఏమీ లేదా, నాకే టాలెంటు లేదా, నన్ను ఎందుకని ఇంట్లోనే ఉంటావు కదా, నీకేమైంది, పిల్లల్ని చూసుకోవటమే కదా అని ఎంతోమంది అవమానించారు. ఫ్రెండ్స్, అలా అవమానించినా కూడా మనం కృంగిపోవద్దు. మనలాగా చాలామంది ఇంట్లో ఉంటూనే మానసికంగా చాలా కృంగిపోతున్నారు, ఎవరూ గుర్తించట్లేదని. మన శ్రమకి విలువ లేదు, మన పనికి అర్థం లేదు. కాబట్టి ఫ్రెండ్స్, ఎవరో ఏదో అంటున్నారని మనల్ని మనం తక్కువ చేసుకోవద్దు. చాలామంది ఎన్నో అంటూ ఉంటారు, కానీ అన్నిటినీ అధిగమించి మనమేంటో చూపిద్దాం. హౌస్ వైఫ్ అంటే కేవలం ఇంటికే పరిమితం కాదు, యాజ్ ఏ సూపర్ ఉమెన్ అనేది మనం అందరికీ చూపిద్దాం. అర్థమైందా ఫ్రెండ్స్? చాలామంది హౌస్ వైఫ్లు లోపల ఏడుస్తుంటారు, నాకు విలువ లేదు, నన్నెవరూ అర్థం చేసుకోవట్లేదు, నా జీవితం ఇంతేనా అని మనలో మనం చాలాసార్లు ఏడుస్తూ ఉండుంటాం. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, మన మౌనం మన బలహీనత కాదు, మన ఓర్పు మన బలం, మన త్యాగం ఒక గొప్పతనం. మన కన్నీళ్ళు ఒకరోజు మన విజయానికి కారణమవుతాయి. మనము కలలు కందాం, చదవాలి. ఎందరో బీటెక్, డిగ్రీలు, పిహెచ్డీలు చేస్తూ ఇంట్లో ఉండిపోతున్నారు. మన చదువుకు విలువ లేదా? చాలామంది చదువుకోవాలని ఆశ ఉన్నప్పటికీ ఇంట్లో పరిస్థితుల వల్ల, పిల్లల వల్ల హౌస్ వైఫ్లుగానే ఉండిపోతున్నాం. కానీ మనకంటూ ఒక రోజు వస్తుంది. రోజు ఒక 30 నిమిషాలు మన కోసం కేటాయిద్దాం. నాకు భయం అంటావా? కానీ ధైర్యం ఉన్నవాళ్లే ముందుకు వెళ్తారు. ఒక తల్లి, ఒక భార్య, ఒక యోధురాలు. మన కుటుంబాన్ని నడిపిస్తున్నామంటే మనం ఏదన్నా చేయగలం. మన బలం మనలోనే ఉంది, అది గుర్తిద్దాం. హౌస్ వైఫ్ అంటే ఒక సూపర్ ఉమెన్. మనం ఇంటిని ఎంతో చక్కగా నిర్మించగలం. కాబట్టి ఫ్రెండ్స్, ముందు మనల్ని మనం తక్కువ చేసుకోవద్దు. ఎంతోమంది ఎన్నో కలలు కంటూ ఉంటారు. ఎందరో మహానుభావురాళ్ళు, ప్రతిభా పాటిల్, మన రాష్ట్రపతి ముర్ము గారు, ఎంతోమంది మహిళలే వాళ్ళు
ఇంట్లో ఉన్న మహిళ శక్తివంతమైన మహిళ. మన విలువని మనం గుర్తించుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. మనలాంటి మహిళలు బలంగా తయారు కానీకి లైక్ చేయండి. ఇలాంటి హౌస్ వైఫ్ మోటివేషన్ వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Stay happy, be positive.